Andhra Pradesh రాష్ట్ర రాజకీయాలు త్వరలో అనూహ్య మలుపు తీసుకోబోతున్నాయి. TDP, జనసేన, బీజేపీ కూటమి అధికారంలో ఉన్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అధికార TDP ఇండియా కూటమి వైపు అడుగులు వేసే అవకాశం ఉందా? ఎస్, మీరు వింటున్నది నిజమే. ఎన్డీఏ కూటమి నుంచి ఇండియా కూటమి వైపు అడుగులు వేసే అవకాశాలు కనిపిస్తున్నాయా అంటే అవుననే చెప్తున్నాయి రాజకీయ వర్గాలు. ఆ అవకాశాలు లేకపోలేదని కూడా పేర్కొంటున్నాయి. దీనికి కారణం ఏంటి అంటే తెలంగాణకు చెందిన మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి తాజాగా ఇటీవల ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుతో భేటీ కావాడు. ఈ భేటీ వెనుక ఉన్న మతలబ్ ఏంటి అన్న కోణంలో రాజకీయ వర్గాలు విశ్లేషణ చేస్తున్నాయి. ఈ భేటీ వెనుక రాజకీయ ప్రాధాన్యత ఖచ్చితంగా ఉందని చెబుతున్నాయి. ఇంతకు ఎన్డీఏలో తోనే ఉంటానని చెప్పిన చంద్రబాబు ఎన్డీఏ నుంచి ఇండియా కూటమి వైపు వెళ్ళే అవకాశాలు ఉన్నాయా? అసలు ఉత్తమ్ కుమార్ రెడ్డి ఎందుకు వచ్చి చంద్రబాబు నాయుడుతో కలిశారు అన్నది ఇప్పుడు తెలుసుకోవాల్సిన అంశం. ఈ ఇక్కడ ఈ భేటీలో జరిగిన మర్మాన్ని మనం తెలుసుకుంటే ఏపీలో జరిగే మారబోయే రాజకీయ కొత్త సమీకరణల గురించి మనం అర్థం చేసుకుంటాం. ఇంతకు ఉత్తమ్ కుమార్ రెడ్డి చంద్రబాబు మధ్య జరిగిన భేటీ ఏంటి, దాని వెనకాల ఉన్న మతలబ్ ఏంటి అని తెలుసుకోవాలంటే మా ఈ వీడియోను చివరి వరకు చూడండి, పూర్తిగా చూడండి. మా జానో జాగో టీవీకి సబ్స్క్రైబ్ చేసి మా వీడియో లింకులు ఇతరులకు షేర్ చేయండి. Welcome to Jaano Jaago T V. నేను మీ సయ్యద్ నిసార్ అహ్మద్. మిత్రులారా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాలలో దేశంలో జరిగే నాలుగు రాష్ట్రాల ఎన్నికలంతరం ఆసక్తికర రాజకీయాలు నెలకొనే అవకాశాలు ఉన్నాయి. ట్విస్ట్ రాజకీయాలు నెలకొనే అవకాశాలు ఉన్నాయి. బిగ్ ట్విస్ట్ రాజకీయాలు నెలకొనే అవకాశాలు ఉన్నాయి. ఇవన్నీ నిజమే అయ్యే పరిస్థితులు కూడా కనిపిస్తున్నాయి. ఇటీవల తెలంగాణకి చెందిన మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి చంద్రబాబు నాయుడుతో భేటీ అయ్యారు. ఇది రెండు రాష్ట్రాల సమస్యకు సంబంధించిన సమస్యలపైన చర్చ జరిగినప్పటికీ దీని వెనుక రాజకీయ కోణం మరోలా ఉందని సమాచారం. అయితే ఈ విషయాన్ని మనం తెలుసుకోవాలంటే మన మనము ఢిల్లీ కేంద్రంగా ఉన్న జాతీయ రాజకీయాలను ఒకసారి పరిశీలించాలి. ఆ దిశగా మనము అడుగులేద్దాం. జాతీయ స్థాయిలో మోడీ సర్కార్ రెండు వందల నలభై ఎంపీ సీట్లతో ఎన్డీఏ భాగస్వామ్యంలోని వివిధ పార్టీల మద్దతు కొనసాగుతుంది. మరీ ముఖ్యంగా TDP, అక్కడ నితీష్ కుమార్ జేడీయూ మద్దతు కొనసాగుతుంది. అయితే గత కొంతకాలంగా జేడీయూ ముఖ్య జేడీయూ చీఫ్ బీహార్ ముఖ్యమంత్రి మోడీ సర్కార్తో అంటిమంటున్నట్టుగా దూరం దూరంగా ఉన్నారు. ఎన్డీఏ భాగస్వామ్య పక్షాలకు దూరంగా ఉన్నారు. విచిత్రం ఏంటంటే బీహార్లో బీజేపీ జేడీయూ నేతృత్వంలోని సర్కార్ కొనసాగుతుంది.
నెక్స్ట్ వచ్చే ఏడాదిలో ఆ రాష్ట్రానికి చెందిన ఎన్నికలు జరగబోతున్నాయి, అసెంబ్లీ ఎన్నికలు. ఈ తరుణంలో జోడీగా వెళ్లాల్సిన జేడీయూ బీజేపీలో లుకలుకలు మొదలయ్యి నితీష్ కుమార్ తన దారి తాను చూసుకుంటున్నారు. అక్కడ ఆర్జేడీతో పాటు కలిసేందుకు చూస్తున్నారు. అయితే తేజస్వి యాదవ్ నితీష్తో కలివే కలిసేది లేదని చెప్పినట్టుకి లాలు ప్రసాద్ యాదవ్ మాత్రం, ఆయన తండ్రి లాలు ప్రసాద్ యాదవ్ మాత్రం నితీష్ కుమార్తో జత కట్టే విధంగా సంకేతాలు ఇచ్చారు. ఈ నేపథ్యంలో అదే సందర్భంలో చూసుకుంటే జమ్మూ కాశ్మీర్ కావచ్చు, మహారాష్ట్రలో జమ్మూ కాశ్మీర్లో బీజేపీలోనే టికెట్ల విషయంలో లుకలుకలు మొదలయ్యి అక్కడ బీజేపీకి గెలుపు అవకాశాలు దాదాపు శూన్యంగా కనిపిస్తున్నాయి. ఇక మహారాష్ట్రలో కూడా శివసేన, ఏక్నాథ్ షిండే నేతృత్వంలోని శివసేన, అజిత్ పవార్ నేతృత్వంలోని ఎన్సీపీ పార్టీలు బీజేపీతో విభేదిస్తున్నాయి. ఈ మూడు పార్టీల మధ్య లుకలుకలు మొదలయ్యాయి సీట్ల పంపకం విషయంలో. అక్కడ కూడా ఎన్డీఏ కూటమి ఐక్యంగా పోటీ చేసే పరిస్థితి ఉందా, ఒకవేళ పోటీ చేసినా ఒకరినొకరు సహకరించుకునే అవకాశాలు ఉన్నాయా అన్నది ప్రచారం సాగుతుంది. ఇక హర్యానాలో కూడా పెద్ద ఎత్తున బీజేపీ సర్కారుకు వ్యతిరేకంగా గాలి వీస్తోంది. ఇది ఇలా ఉంటే ఇంకా మనకు బీ హిమాచల్ ప్రదేశ్లో కూడా అదే రకమైన పరిస్థితి కనిపిస్తోంది. ఈ మొత్తంగా చూసుకుంటే నాలుగు రాష్ట్రాల ఎన్నికల్లో బీజేపీకి వ్యతిరేక గాలి వీస్తోందన్నది స్పష్టంగా కనిపిస్తోంది. ఈ వ్యతిరేక గాలికి బీజేపీకి అనుకూల ఫలితాలు రాకపోతే పెద్ద ఎత్తున ఒక్కసారిగా బీ బీహార్లోని జేడీయూ పార్టీ మోడీ సర్కార్కు మద్దతు ఉపసంహరించుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. అదేవిధంగా మహారాష్ట్రలో ఏకంగా ఏడు ఎంపీ ఏడు ఎంపీ స్థానాలు ఉన్న ఏక్నాథ్ షిండే వర్గం కావచ్చు, ఇటు అజిత్ పవార్ కావచ్చు, తన ఎంపీల మద్దతును ఉపసంహరించుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. అదేవిధంగా బీహార్కు చెందిన చిరాగ్ పాస్వాన్ పార్టీ కూడా ఐదు ఎమ్మెల్యే ఎంపీల బలం ఉన్న చిరాగ్ పాస్వాన్ కూడా మోడీ సర్కార్కు దూరం అయ్యే అవకాశాలు కనిపిస్తున్నట్టు సమాచారం. ఈ రకంగా చూసుకుంటే ఒక దాదాపుగా ఇరవై ఐదు ఇరవై ఐదు ముప్పై మంది ఎంపీల బలము మళ్ళీ ఎన్డీఏ సర్కార్కు దూరం అయ్యే అవకాశం ఉంది. కేంద్రంలోని ఎన్డీఏ సర్కార్కు కావాల్సిన మ్యాజిక్ ఫిగర్ రెండు వందల డెబ్బై మూడు డెబ్బై రెండు అయితే ఇప్పుడు ఎన్డీఏ బలము దాదాపుగా రెండు వందల తొంభై రెండుగా ఉంది. ఈ ఇరవై ఐదు ఎంపీలు దాదాపుగా ఇరవై నుంచి ముప్పై ఎనిమిది ఎంపీలు దూరం అయితే ఒక్కసారిగా మోడీ సర్కార్ కుప్పకూలే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ కారణం చేతనే Rahul Gandhi జేడీయూను లైన్లో పెట్టినట్టు సమాచారం. ఇక ఏక్నాథ్ షిండే, అక్కడ ఏక్నాథ్ షిండే నాయకత్వంలోని శివసేన, ఏక్నాథ్ షిండే అంతర్గతంగా అక్కడ ఎన్సీపీ చీఫ్ శరద్ పవార్తో కూడా భేటీ అవుతున్నట్టు తెలిసింది. ఎన్సీపీతో ఆయన దోస్తి కట్టే అవకాశాలు ఉన్నాయని సమాచారం. అంటే అక్కడ కూడా లుకలుకలు మొదలైంది. అక్కడ కూడా షిండే వర్గంతో, ఏక్నాథ్ షిండే వర్గంతో ఇండియా కూటమి టచ్లో ఉంది. ఇక కాశ్మీర్లో అయితే నేషనల్ ఫ్రంట్ విషయం, ఇంకా వివిధ పార్టీలన్నీ కలిసి ఇండియా కూటమి బలంగా ఉంది. ఈ పరిణామాలు చూస్తే కేంద్రంలో మోడీ సర్కారు మనుగడ కష్టంగా అవకాశం ఉంది. ఈ తరుణంలో ఒక్కసారిగా చంద్రబాబు నిర్ణయం మార్చుకుంటే పూర్తి స్థాయిలో మోడీ సర్కార్ కుప్పకూలే అవకాశం ఉంది. ఈ నేపథ్యంలోనే చంద్రబా చంద్రబాబును ఉత్తమ్ కుమార్ రెడ్డి కలిసినట్టు సమాచారం. ఇది చంద్రబాబు ఉత్తమ్ కుమార్ రెడ్డి మధ్య భేటీకి ఉన్న ప్రధాన కారణంగా తెలుస్తుంది. దీనికి కారణం లేకపోలేదు. రెండు వేల పద్దెనిమిదిలో తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీతో TDP జత కట్టింది. ఆనాడు TDP కాంగ్రెస్ పార్టీ తెలంగాణలో కలిసి కూటమిగా ఏర్పడి ఎన్నికలకు పోయాయి. ఈ రెండు పార్టీలు కలవడం వెనుక నాడు పిసి పిసిసి చీఫ్గా ఉన్న ఉత్తమ్ కుమార్ రెడ్డి పాత్ర కూడా కీలకమని తెలుస్తోంది సమాచారం. ఎందుకంటే నాడు ఉత్తమ్ కుమార్ రెడ్డి ఓట్లు చీలకూడదనే ఉద్దేశంతో TDP ని దగ్గర చేసుకుని పొత్తు పెట్టుకుని ఎన్నికలు వెళ్ళారంటే ఫలితాలు వేరే వచ్చాయి, అది తర్వాత విషయం. అయితే నాడు TDP తో పొత్తు కొట్టే విషయంలో ఉత్తమ్ కుమార్ రెడ్డి కీలక పాత్ర పోషించారు. ఇప్పుడు ఆ సాన్నిహిత్యంతో మళ్ళీ ఉత్తమ్ కుమార్ రెడ్డినే చంద్రబాబుతో భేటీకి దించి ఆయనను ఈ నాలుగు రాష్ట్రాల ఎన్నికల అనంతరం ఫలితాలు బీజేపీకి వ్యతిరేకంగా వస్తే, ప్రతికూలంగా వస్తే TDP మద్దతు ఇండియా కూటమికి వచ్చేలా పైరవి చేశారు Rahul Gandhi. ఆయన ద్వారా రాయబారం నడిపారన్నది ప్రచారం సాగుతోంది. రాజకీయ వర్గాలు కూడా అంతర్లీనంగా ఈ విషయాన్ని ధృవీకరిస్తున్నాయి. నాలుగు రాష్ట్రాల ఎన్నికల ఫలితాల అనంతరము ఫలితాలు బీజేపీకి వ్యతిరేకంగా వస్తే అక్కడ దాదాపుగా ఇరవై ఐదు నుంచి ముప్పై మంది ఎంపీలు ఎన్డీఏ కూటమికు దూరమయ్యే అవకాశం ఉంది. ఈ తరుణంలో ఇక ఎట్లాగో కూల్చి కూలే దశలో ఉన్న మోడీ సర్కారుకు TDP కూడా కాస్త దూరం అయితే ఇంకా కోలుకోనేంతగా పడిపోయి ఇండియా కూటమి అధికారంలోకి వచ్చే అవకాశం కనిపిస్తుంది. ఈ కారణం చేత Rahul Gandhi తాము వస్తే మోడీ సర్కార్ తీసుకున్న వివిధ నిర్ణయాలను రద్దు చేస్తామని, మన అగ్ని వీర్ కావచ్చు, వివిధ పథకాలు కావచ్చు, వివిధ నిర్ణయాలు కావచ్చు వ్యతిరేకిస్తూ వాటిని మేము రద్దు చేస్తామని బహిరంగంగా Rahul Gandhi చెప్తూ వచ్చారు. ఈ కారణం చేతనే ఉత్తమ్ కుమార్ రెడ్డి చంద్రబాబు నాయుడుతో భేటీ అయినట్టు రాజకీయ వర్గాలు అంతర్లీనంగా చెబుతున్నాయి. మిత్రులారా, మా ఈ వీడియో మీకు నచ్చినట్టయితే మా ఈ వీడియోకు లైక్ ఇచ్చి మా జానో జాగో టీవీ సబ్స్క్రైబ్ చేయండి. మా వీడియో లింకులు ఇతరులకు షేర్ చేయండి.